సింగరేణి బొగ్గుగని కార్మికుల సమస్యలు పరిష్కరించిన చరిత్ర తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానిదే అని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. ఎయిటింగ్లాండ్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో వివిధ యూనియన్లకు చెందిన నాయకులు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో చేరిన సందర్భంగా అన్నారు. గుర్తింపు కార్మిక సంఘంగా డెబ్బైకి పైగా హక్కులను సింగరేణి కార్మికులకు సాధించడమే కాకుండా కోల్ ఇండియాలో లేని విధంగా పద్దెనిమిది అదనపు హక్కులను, కారుణ్య నియామకాలు, ప్రమాదవశాత్తు చనిపోతే ఇరవై లక్షలు మ్యాచింగ్ గ్రాంట్, విధులలో ఉండి చనిపోతే పదిహేను లక్షలు, పది లక్షల ఇంటి రుణానికి వడ్డీ తిరిగి చెల్లింపు, ఇలా ఎన్నో సమస్యలను గుర్తింపు కార్మిక సంఘం పరిష్కరించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా టీబీజీకేఎస్ యూనియన్ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై వివిధ యూనియన్లకు చెందిన నాయకులు ఎస్ రామచంద్రారెడ్డి, శైలు, రాకేష్, గడమల్ల సంపత్ కుమార్, జాడి ఫణీంద్ర, బింగి శ్రీకాంత్, సంతోషం, అజయ్ చందర్, కె సుజిత్, బత్తుల మనోజ్ కుమార్, ఎం ఉదయ్, ఇంకా కొంతమంది కార్మికులు యూనియన్లో చేరగా వారికి కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఐలు శ్రీనివాస్, కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి చంద్రయ్య, కేంద్ర కమిటీ సభ్యులు సురేందర్, రవితేజ, వెంకటేష్, శ్రీనివాస్, రమేష్, తిరుపతి, రామ్ చరణ్, నారాయణ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.